ఆదాయానికి మించి ఆస్తులు సంపాదించారనే నెపంతో నిన్న జమ్మికుంట తహసీల్దార్గా పనిచేస్తున్న రజనీ ఇంటిలో ఏసీబీ అధికారులు సోదాలు చేశారు. హన్మకొండలోని కేఎల్ఎన్ రెడ్డి కాలనీలో రజనీ ఇంట్లో సోదాలు నిర్వహించగా భారీగా ఆస్తులు ఉన్నట్లు వెల్లడైంది. ఏసీబీ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం రజనీ ఇంట్లో ఆమె బంధువులు, సహచరులు బినామీ పేర్ల మీద భారీగా ఆస్తులు ఉన్నట్లు వెల్లడించారు. వ్యవసాయ భూములు, ఓపెన్ ప్లాట్లు, వాటికి సంబంధించిన పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. అలాగే 3 ఆస్తులు కొనుగోలు కోసం ముందస్తుగా డబ్బులు చెల్లించినట్లు పత్రాలను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రజని పేరు మీద, కుటుంబ సభ్యుల పేర్ల మీద 50 లక్షలు అధికారిక విలువ కంటే మార్కెట్ విలువ చాలా ఎక్కువగా ఉంటుందని అధికారులు తెలిపారు. నగదు బ్యాలెన్స్ మొత్తం 25,74,000 కాగా 1463 గ్రాముల బంగారం, ఇంట్లో ఫర్నిచరు 9,40,000, వాహనాలు 31,06,000 దొరికాయని, మొత్తం ఆస్తుల విలువ 3,20,17,000గా ఉందని ఏసీబీ అధికారులు వెల్లడించారు.
అవి వెంటనే సీసీ కార్డు పెట్టు. సతీష్ పెట్టు, అట్లనే క్యాష్ కూడా పెట్టు ఒకసారి. క్యాష్ కూడా పెట్టు. నాకు రెండు పెట్టాలి.
మనం పోయి మనం చేస్తాం.